ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. ఐదు వేలు కాదు, మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది, ఇంకా పటిష్టం చేస్తాం. ఇప్పుడు వచ్చే జీతం కంటే ఇంకా రెట్టింపు జీతం ఇస్తాం. ఖచ్చితంగా మళ్ళీ మన ప్రభుత్వంలో కూడా మీరు వాలంటీర్లుగా ఉంటారు. జీతం పెంచిన తర్వాత నువ్వే మళ్ళీ అన్నయ్య ఇదిగో మా జీతం పెరిగింది నీ ప్రభుత్వం అని చెప్పి నాకే మళ్ళీ స్వీట్ పట్టుకొచ్చి, లేదా ఏదైనా గేదె అంటే ఓ జున్ను ఏదో వండి పట్టుకొచ్చి నా పెడతావు.
పేరెట్ట పెట్టాలి? మీ నాయకుడు ఎందుకు చేయలేదండి అడుగుతున్నా. ఎందుకు మీ నాయకుడు మీ నాయకుడు ఎందుకు జియో ఎక్స్టెండ్ చేయలే? వాళ్ళు ఉద్యోగంలో లేరు స్వామి.
ఇది ఆన్సర్ చేయండి.
పోయా మోసం, పోయా మోసం, పోయా మోసం, పోయా మోసం, పోయా మోసం.